ఏ వాళ్ళకి ఏం పెద్ద
ఇదే డాడీ ఫోను.
లాక్.
తెలీదు.
ఏంది తెలియదమ్మా?
చెప్పు తీసా.
మొత్తం 5 కేలు అన్నట్టయా?
9000.
9000.
56.
వద్దులే నీళ్ళు.
అమ్మ, కవర్దే.
అదే ఉద్దేశం ఏంటంటే తిరగాల, నిలబడితే వెళ్తుంది.
అమ్మ, ఒక కవర్ ఇప్పించుకురా పో.
కుంట తీసుకు అట పోయి
అమ్ము.
ఓ డాడీ.
మమ్మీతో కవర్ ఇప్పించుకురా పో. ఒకటి గిన్నె తీసుకురా మనకు. ఒక కవరు.
లేదు. లేదు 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 లేదు.
కవర్ దేనికి? ఇయ్యనికే వాళ్ళకి.
వాళ్ళకి ఇచ్చేస్తా, ఏమన్నా వండుకొని. ఎవడు వండిచ్చాడు మళ్ళా?
వండుతాదేమో.
వద్దులే, మనం చేసుకుందాం.
రే, ఇసుకంది బాగా సగం బకెట్.
చూడు, ఇవే ఉన్నాయి చాలు కదా, మళ్ళీ సన్నగా వద్దు కదా ఇంకా.
సగం బకెట్ నీళ్ళు వేసి దేవేసుకోండి రే బాగా, లేదంటే ఇసుకంటది.
కవర్ది ఇడుసు. అబ్బా, ఈ కవర్. ఈ సన్న సన్న చేపల్ని సెంటర్ చేసినాం. గట్టిగా ఉన్నాయి అయితే చేపలు. స్టార్ట్ చేయొద్దు బా, స్టార్ట్ చేయొద్దు.
నేను స్టార్ట్ చేసేసి
పొద్దున్న బాగున్నది బా, ఫ్రిడ్జ్లో పెట్టి.
రే, నువ్వు చేయి కడుక్కొని ఇదే బకెట్ దేవేసి గిన్నెలో బాగా వేయచ్చు.
నువ్వు ఫస్ట్ అయితే నీ పని కాదు, నాదంటే
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వేస్ట్ చేయలే నువ్వు.
చింతపండు నానబెట్టుకోవాలి.
బాగా ఇంత పని చేసుకున్నావు, అదే చేత కడిగేసినావు అనుకో, కుండలో వేసినావు అనుకో, ఒకటే చేత అయిపోయింది నీ పని.
అందుకే తక్కువే తీసిన, ఎక్కువ తీయలేవద్దు. గుడ్లు చూసినావబ్బా,
పీసులు చూడి బకెట్ సరిపోగా. తింటావా నువ్వు?
ఛీ.
చేపలు తింటావా నువ్వు?
తినండి గైస్.
ఏమి
బాలేవు అవి.
బాగుంటాయి.
బాలే.
అందుకోసమే ఫోన్ చేసింటే అమ్మ కూడా నాకు పంపి అన్నారంట. వీడు కనుక్కుంటాడు, ఈ పని చాలా యాసగా ఉంది, అందుకు ఒక 15 నిమిషాలు 5 నిమిషాల కల్లా వస్తా. ఓనైనా దా నా కాడికి వస్తుంది. అది
పక్క కొంచెం కంప ఉంటుంది
షాప్ వచ్చింది కదా, మన షాపింగ్ పోవాలదా అని దా.
ఏంది చేపలా?
ఓనైనా అని ఓనైనా లేదులే, ఉండు లేదు ఓనైనా లేదు లేదులే లేదులే.
బాబాయ్ దీప బాబాయ్.
పట్టా పట్టా
ఒక అరగంట పడుతుంది.
రెండు.
చేపనా?
మీ ఫ్యాన్ ఆఫ్ చేశారు రాసుగా
అలా చేపలు
ఆడ పడేసి అద్దలు అన్నీ లేపుతాయి.
ఏటి ఎక్కడి
రా అని దెబ్బదండ.
అసలు కన్నా ఇచ్చినాయి లోపలికి.
అన్ని చూస్తుంది వాళ్ళ డాడీతో పిసి చేపించుకొని తిన్నాడు కదా అని.
ఎవడు పెట్టుకోమన్నాడు? ఎవడు పెట్టుకోమన్నాడు ఆయన?
తింటావా? ఎంత ఎంత తింటావు చేప?
తింటావా? పక్క నుంచి పోయింది, పక్క నుంచి పోయింది, పక్క నుంచి పోయింది, పక్క నుంచి కుక్క పోయింది. ముందరికి రావాకు, నా ప్లేట్లోనే. వెనకాలకెళ్ళు, ఇంకా ఇంకా వెనకాలకెళ్ళు. సరే, చాలు చాలు.
ఏ ఇంకా చాలు, ఇంకా చాలు, ఇంకా చాలు.
పట్టుకో పట్టుకో హనీని పట్టుకో.
కంపౌండ్ ఇంటికి కంపలేందన్న అయితే ఒక రకంగానే తింటావు.
అభితో మాట్లాడద్దా హనీ?
కాదు బా. ఎవడన్నా దొంగతనం అంటే అయినప్పుడు చేపలు తోమేమని
చేపలు పెట్టాలా ఇంకే దోమలలో పెట్టాలా?
సాయంత్రం 6 గంటల ఊతిగడ్డి ముట్టేకున్నా.
ఒక 10 కేజీలు చేపలు వేయాలి.
కొంచెం.